నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోనే ఒక ముఖ్యమైన శ్లోకం, ఆ రెండవ అధ్యాయం అరవై ఆరవ శ్లోకం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఈ శ్లోకం ఆధారంగా మనకు అందిన సమాచారాన్ని బట్టి చూస్తే, అసలు ఆనందానికి దారి ఏది?
మంచి ప్రశ్న.
స్వీయ నియంత్రణతో మొదలై ఆనందం వరకు ఒక ప్రయాణంలాగా అనిపిస్తుంది శ్లోకం.
అవును, ఒక క్రమపద్ధతిని సూచిస్తుంది.
మరి ఈ ప్రయాణంలో, అంటే మూలాల ప్రకారం మొదటి అడుగు ఏంటి?
మూలాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. మొదటిది ఆత్మనిగ్రహం, అంటే స్వీయ నియంత్రణ.
స్వీయ నియంత్రణ.
అవును. అయుక్తస్య బుద్ధి నాస్తి అంటే స్వీయ నియంత్రణ లేనివారికి సరైన బుద్ధి అంటే జ్ఞానం లేదా వివేకం ఉమ్, అది లభించదు అని.
ఓ, అంటే మనస్సును, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోలేకపోతే సరైన ఆలోచన, అవగాహన రాదన్నమాట.
సరిగ్గా చెప్పారు.
ఇది చాలా ప్రాథమికంగా అనిపిస్తోంది, పునాదిలాగా. ఎందుకంత కీలకమిది?
ఖచ్చితంగా పునాదే. ఆసక్తికరమైన విషయమేంటంటే, మనసు ఎప్పుడు చంచలంగా ఉంటుంది కదా.
అవును, నిజమే.
ఇంద్రియాలేమో వాటి వాటి విషయాల వైపు లాగుతూనే ఉంటాయి. అలా అంతా గందరగోళంగా, అస్థిరంగా ఉన్నప్పుడు దేన్నైనా స్పష్టంగా అర్థం చేసుకోవటం అంటే జ్ఞానం పొందటం అది సాధ్యం కాదు.
అంటే మనసు నిలకడగా లేకపోతే ఏదీ ఎక్కదన్నమాట.
అంతే. అందుకే ముందు స్వీయ నియంత్రణ అవసరం. దాని ద్వారా మనసును, ఇంద్రియాలను అదుపులోకి తెచ్చుకుంటేనే జ్ఞాన సముపార్జనకు దారి ఏర్పడుతుంది. ఇది మొదటి తప్పనిసరి మెట్టు.
సరే, అర్థమైంది. స్వీయ నియంత్రణ ఉంటే మనసుకు స్థిరత్వం వస్తుంది. అది జ్ఞానానికి దారితీస్తుంది. ఆ మరి ఈ జ్ఞానం పాత్ర ఏంటి?
మంచి పాయింట్. మూలంలో నాచాయుక్తస్య భావన అని కూడా ఉంది కదా. అంటే బుద్ధిలేనివారు భావన అంటే ధ్యానం చేయలేరు అని.
అవును.
అది తరువాత మెట్టు. జ్ఞానానికి ధ్యానానికి ఉన్న సంబంధం అది. ఇక్కడ బుద్ధి అంటే కేవలం పుస్తక పరిజ్ఞానం కాదు, సరైన అవగాహన, విచక్షణతో కూడిన వివేకం.
ఓహ్.
అలాంటి స్పష్టత అంటే జ్ఞానం ఉన్నప్పుడే భావన సాధ్యమవుతుంది. భావన అంటే ధ్యానం లేదా ఏకాగ్రతతో ఒక విషయంపై మనసు నిలపడం.
అంటే దేనిపై దృష్టి పెట్టాలి, ఎలా పెట్టాలి అనే క్లారిటీ జ్ఞానం నుంచే వస్తుందన్నమాట.
ఖచ్చితంగా. మనసేమో అస్తవ్యస్తంగా ఉంటే ఇక ధ్యానమెలా చేస్తాం? చేయలేం.
నిజమే.
కాబట్టి జ్ఞానమనేది ధ్యానం చేయడానికి అవసరమైన ఒక మానసిక స్థితిని, వాతావరణాన్ని కల్పిస్తుంది.
ఓ, అలాగనమాట. అంటే జ్ఞానమనేది ధ్యానానికి ఒక గేట్వే లాంటిది. సరే, మరి ధ్యానం అది దేనికి దారితీస్తుంది?
ఆ
నాచ అభావయతః శాంతిః అని స్పష్టంగా ఉంది. ధ్యానం చెయ్యని వారికి శాంతి లభించదు అని.
అవును.
ధ్యానం చేస్తే కలిగే ప్రత్యక్ష ఫలితం శాంతి.
శాంతి.
మనసును ఒకదానిపై స్థిరంగా నిలిపినప్పుడు అనవసరమైన ఆలోచనల ఆటుపోట్లు తగ్గుతాయి కదా?
అవును, తగ్గుతాయి.
ఆ మానసిక నిశ్చలత్వమే అంతర్గత ప్రశాంతత, అదే శాంతి.
హ్మ్.
జ్ఞానం ద్వారా వచ్చిన స్పష్టతను ఉపయోగించి ధ్యానం ద్వారా మనసును క్రమబద్ధీకరిస్తే అప్పుడు ఈ శాంతి అనే అనుభూతి కలుగుతుంది.
అంటే జ్ఞానానికి శాంతికి మధ్య వారధి ధ్యానమనమాట.
సరిగ్గా చెప్పారు. మూలం ప్రకారం అదే.
ఇది చాలా లాజికల్గా ఉంది. ఇక అసలు విషయానికొస్తే, అంటే చివరి మెట్టుకు, శాంతికి ఆనందానికి, అంటే సుఖానికి ఉన్న సంబంధం ఏమిటి?
ఆ
మూలం సూటిగా అడుగుతోంది, అశాంతస్య కుతః సుఖం అని. శాంతి లేనివానికి సుఖం ఎక్కడా అని.
ఇది ఇది మొత్తం ప్రక్రియకు ముగింపు, గమ్యం. మూలం చాలా గట్టిగా నొక్కి చెబుతున్నదేంటంటే, నిజమైన సుఖం లేదా ఆనందం అది కేవలం అంతర్గత శాంతి నుంచే పుడుతుంది.
బయటి వస్తువుల నుంచి కాదా?
బయటి వస్తువులు, పరిస్థితులు అవి తాత్కాలికంగా సంతోషాన్నివ్వొచ్చు, కాని అది నిలవదు.
నిజమే.
లోతైన, నిరంతరమైన ఆనందం అంటే సుఖం, అది మనసు ప్రశాంతంగా, శాంతంగా ఉన్నప్పుడే సాధ్యం.
అశాంతమైన మనసుతో సుఖం ఉండదంటారా?
అస్సలుండదు. మనసులో అలజడి, అశాంతి ఉంటే ఎన్ని భోగాలనుభవిస్తున్నా, ఎన్ని విజయాలు సాధించినా నిజమైన సుఖం దొరకదు. శాంతే సుఖానికి ఆధారం. మూలమదే నిర్ధారిస్తుంది.
వావ్! అంటే ఈ మూలాలను బట్టి చూస్తే ఆనందమనేది ఏదో అదృష్టం వల్లనో బయట పరిస్థితుల వల్లనో వచ్చేది కాదన్నమాట.
కాదు.
అది పూర్తిగా మన అంతర్గత క్రమశిక్షణ, జ్ఞానం, ధ్యానం, శాంతి వీటి ఫలితమే.
ఖచ్చితంగా. ఈ మూలాల సారాంశమదే. ఒక నిర్దిష్టమైన క్రమం ఉంది దీనికి, ఒక గొలుసుకట్టులాంటిది.
గొలుసుకట్టు.
అవును. మొదట స్వీయ నియంత్రణ, ఇది పునాది. దాన్నించి జ్ఞానం లేదా వివేకం.
హ్మ్.
ఆ తర్వాత ధ్యానం లేదా ఏకాగ్రత. దాని ఫలితంగా శాంతి లేదా ప్రశాంతత.
మరి చివరగా?
మరి చివరగా ఆ శాంతి నుంచి వచ్చే సుఖం లేదా ఆనందం. ఈ గొలుసులో ఏ ఒక్కటి బలహీనపడినా, అంటే ఏ లింక్ తెగిపోయినా
ఆ చివర మెట్టుకు ఆనందానికి చేరలేము.
చేరడం అసాధ్యం. మూలాలు అదే స్పష్టం చేస్తున్నాయి. ప్రతి దశ ఆ తర్వాతి దశకు దారితీస్తుంది, అంతేకాదు అవసరం కూడా.
అద్భుతం! చాలా స్పష్టంగా ఉంది. అంటే ఆనందం కోసం బయట ఎక్కడో వెతకడం కంటే ఈ అంతర్గత క్రమాన్ని అర్థం చేసుకుని దాన్ని అనుసరించడంపై దృష్టి పెట్టాలి అని మూలాలు సూచిస్తున్నాయి.
అవును. సరిగ్గా చెప్పారు. అదొక నిర్మాణం లాంటిది. పునాది నుంచి మొదలుపెట్టి ఒక్కో అంతస్తు నిర్మించుకుంటూ వెళ్ళినట్టు.
ప్రతి ఇటుక ముఖ్యమే అన్నమాట.
ప్రతి ఇటుక ముఖ్యమే. ఆనందమనేది అలా నిర్మించుకోవాల్సిన ఒక అంతర్గత స్థితి.
పునాది స్వీయ నియంత్రణతో మొదలవుతుంది.
ఆలోచించాల్సిన విషయం. ఈ క్రమం ఇంత స్పష్టంగా, ఇంత కీలకమైనది అని తెలిసినప్పుడు, తమ జీవితంలో ప్రస్తుతానికి ఈ గొలుసులోని ఏ లింక్ మీద, అంటే ఏ మెట్టు మీద ఎక్కువ దృష్టి పెట్టాలో గుర్తించడం, అది ఆచరణలో పెట్టడానికి ఎంతగానో సహాయపడుతుంది కదా?
నిశ్చయంగా. తమ ప్రయాణంలో తాము ఎక్కడ ఉన్నామో తెలుసుకుని తదుపరి మెట్టుపై దృష్టి సారించడానికి ఇది ఒక మార్గదర్శిలా ఉపయోగపడుతుంది.